Mathura Srikrishna Janmabhoomi వివాదం కొత్త మలుపు తిరుగుతుంది. షాహీ ఈద్గా మసీదులో సర్వే నిర్వహించడానికి అడ్వకేట్ కమిషనర్ను నియమిస్తూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై supreme court స్టే విధించింది. కృష్ణా జన్మభూమి కేసుకు సంబంధించి అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తూ సర్వోన్నత న్యాయస్థానం తాజాగా కీలక ఆదేశాలు జారీ చేసింది. షాహీ ఈద్గా మసీదులో సర్వే చేసేందుకు కమిషనర్ను నియమించాలంటూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును supreme court నిలిపివేసింది.
Mathura Srikrishna janmabhoomi వివాదం కొత్త మలుపు తిరిగింది. శ్రీకృష్ణ జన్మభూమి కేసుకు సంబంధించి అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు తాజాగా కీలక ఆదేశాలను జారీ చేసింది. షాహీ ఈద్గా మసీదులో సర్వే చేసేందుకు కమిషన్ను నియమించాలంటూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు నిలిపివేసింది. వాస్తవానికి ఉత్తరప్రదేశ్లోని మథురలో శ్రీకృష్ణుడు జన్మించిన స్థలంలో షాహీ ఈద్గా నిర్మించారని, దీనిపై సర్వే చేయించాలంటూ మధుర జిల్లా కోర్టులో గతంలో తొమ్మిది పిటిషన్లు దాఖలయ్యాయి. అయితే ఈ పిటిషన్లు చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోవడంతో వాటన్నింటినీ జిల్లా కోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో ఆ పిటిషన్లపై విచారణ జరిగింది. పదిహేడవ శతాబ్దం నాటి షాహీ ఈద్గా మసీదులో న్యాయస్థానం పర్యవేక్షణలో సర్వే నిర్వహణ కోసం అడ్వకేట్ కమిషన్ను నియమిస్తూ అలహాబాద్ హైకోర్టు గత నెలలో ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సమయంలో సర్వే సందర్భంగా అక్కడి కట్టడాలు దెబ్బతినకుండా చూడాలని, శాస్త్రీయ సర్వేను ఇరుపక్షాల తరపున ప్రతినిధులు ప్రత్యక్షంగా గమనించవచ్చని తెలిపింది అలహాబాద్ హైకోర్టు. ఇలా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై ముస్లిం కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల అమలుపై స్టే ఇచ్చింది. అనంతరం ఈ వ్యవహారంపై హిందూ సంఘాలకు నోటీసు జారీ చేసింది. ఇదే సమయంలో ఈ వివాదంపై హైకోర్టు ఎదుట విచారణ కొనసాగనుందని స్పష్టం చేసింది. సర్వే కోసం అడ్వకేట్ కమిషనర్ నియామకం సహేతుకంగా లేదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కేసు విచారణను జనవరి ఇరవై మూడో తేదీకి వాయిదా వేసింది. శ్రీకృష్ణ జన్మభూమి వివాదానికి సంబంధించి అలహాబాద్ కోర్టులో విచారణ కొనసాగుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాగా మధురలో సుమారు పదమూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల భూమిలో శ్రీకృష్ణుని ఆలయం ఉండేదని, దాన్ని కూల్చివేసి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు షాహీ ఈద్గా మసీదును నిర్మించాడని హిందూ తరపున పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ స్థలాన్ని శ్రీకృష్ణ విరాజ్మాన్కు చెందినదిగా ప్రకటించాలని వారు కోరుతున్నారు. ఇదే సమయంలో మసీదు ప్రాంతాన్ని కూల్చివేయవద్దని మరోవైపు పిటిషన్లు దాఖలయ్యాయి.
మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం పక్కన ఉన్న షాహీ ఈద్గా మసీదుపై దశాబ్దాల నుంచి వివాదం నెలకొంది. ఆలయాన్ని కూల్చి మసీదును నిర్మించారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున అలహాబాద్ హైకోర్టు శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా మసీదు వివాదాస్పద స్థలంలో సర్వేను ఆమోదించింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ వివాదంపై హైకోర్టు ఎదుట విచారణ కొనసాగుతుందని స్పష్టం చేసింది. సర్వే కోసం అడ్వకేట్ కమిషనర్ నియామకం సహేతుకంగా లేదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ ప్రదేశంలో శ్రీకృష్ణుడి ఆలయం ఉందని, మొఘల్ కాలంలో దానిని కూల్చివేసి ఇక్కడ మసీదు నిర్మించారని హిందూ పక్షం పేర్కొంది. ఈ విధంగా మూడు వందల యాభై ఏళ్ల నుంచి కొనసాగుతోంది. ఈ మొత్తం వివాదం పదమూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల భూమి యాజమాన్య హక్కులకు సంబంధించినది. ఈ స్థలంలో పదకొండు ఎకరాల్లో శ్రీకృష్ణ దేవాలయం ఉంది. మరో రెండు పాయింట్ మూడు ఏడు ఎకరాలు షాహీ ఈద్గా మసీదు సమీపంలో ఉంది. హిందూ పక్షం ఈ స్థలాన్ని శ్రీకృష్ణ జన్మస్థలంగా పేర్కొంది. ఔరంగజేబు ఢిల్లీ సింహాసనాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఈ మొత్తం వివాదానికి నాంది పలికింది. పదహారు వందల డెబ్బైలో ఔరంగజేబు మధురలోని శ్రీకృష్ణ జన్మస్థలాన్ని కూల్చివేయాలని ఆదేశించారని, ఆ తర్వాత ఇక్కడ షాహీ ఈద్గా మసీదు నిర్మించడం జరిగిందని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. యాత్రికుడు నికోలస్ మనుచి తన వ్యాసంలో రంజాన్ మాసంలో శ్రీకృష్ణ జన్మస్థలం ధ్వంసమైందని పేర్కొన్నారు. నిర్మాణం తర్వాత ఈ భూమి ముస్లిం చేతుల్లోకి వెళ్ళింది. సుమారు వంద సంవత్సరాల పాటు ఇక్కడ హిందువుల ప్రవేశం నిషేధించారు. పదిహేడు వందల డెబ్బైలో మొఘల్ మరాఠా యుద్ధం జరిగింది. ఇందులో మరాఠాలు గెలిచి ఆలయాన్ని నిర్మించారు. దీని పేరు ఒకప్పుడు కేశవదేవ్ దేవాలయం. ఇంతలో భూకంపం కారణంగా ఆలయానికి నష్టం వాటిల్లింది. పద్దెనిమిది వందల పదిహేనులో కాశీరాజు కొనుగోలు చేసిన భూమిని బ్రిటిష్ వారు వేలం వేశారు. కానీ అతను ఆలయాన్ని నిర్మించలేకపోయాడు. ఈ భూమి ఖాళీగా ఉందని, ఆ భూమి తమదేనని ముస్లింలు పేర్కొన్నారు. శ్రీకృష్ణ జన్మస్థాన్ ట్రస్ట్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించబడింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ భూమిని ప్రముఖ పారిశ్రామికవేత్త జుగల్ కిషోర్ బిర్లా కొనుగోలు చేశారు. రాజా పత్నిమల్ వారసులతో ఒప్పందం కుదిరింది. ఈ కాలంలో దేశం స్వాతంత్ర్యం పొందింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీకృష్ణ జన్మస్థాన్ ట్రస్ట్ ఏర్పడింది. దీనికి ఈ భూమి కేటాయించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడులో ట్రస్టు సొమ్ముతో ఆ స్థలంలో ఆలయ నిర్మాణం చేపట్టి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పూర్తి చేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శ్రీకృష్ణ జన్మస్థాన్ సేవా సంస్థాన్ పేరుతో కొత్త సంస్థ ఏర్పడింది. ఇదే సంస్థ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ముస్లిం పక్షంతో ఒప్పందం చేసుకుంది. గుడి, మసీదు రెండూ ఒకే ప్రాంతంలోనే ఉంటాయని చెప్పారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే శ్రీకృష్ణ జన్మస్థాన్ సేవా సంస్థాన్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సంస్థకు జన్మస్థలంపై చట్టపరమైన దావా లేదు. శ్రీకృష్ణ జన్మస్థాన్ ట్రస్ట్ ఈ ఒప్పందాన్ని అంగీకరించిందని చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో సివిల్ జడ్జ్ అమీన్ ద్వారా షాహీ ఈద్గా మసీదును సర్వే చేయాలని ఆదేశించారు. ఇప్పుడు హిందూ పక్షం మసీదును తొలగించాలని డిమాండ్ చేయగా ముస్లిం పక్షం ప్రార్థనా స్థలాల చట్టం కింద వాదిస్తోంది. షాహీ ఈద్గా మసీదులో న్యాయస్థానం పర్యవేక్షణలో సర్వే నిర్వహణ కోసం అడ్వకేట్ కమిషనర్ను నియమిస్తూ అలహాబాద్ హైకోర్టు గత నెలలో ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై ముస్లిం కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయించగా పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీం అలహాబాద్ గత నెలలో ఇచ్చిన తీర్పుకు స్టే విధించింది.
మథురలోని శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం పక్కనున్న షాహీ ఈద్గా మసీదుపై దశాబ్దాల నుంచి వివాదం నెలకొంది. ఆలయాన్ని కూల్చి మసీదుని నిర్మించారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. తాజాగా సుప్రీం ఆదేశాలతో ఈ కేసు విచారణ మళ్లీ హైకోర్టులోనే కొనసాగనుంది.